మనం చాలాసార్లు ఒక మాట అనుకుంటూ ఉంటాం, ఈ సమాజంలో నాకు ఎవరూ రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నాకు ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు, నా మాటలు ఎవరికి నచ్చట్లేదు, ఎవరు నాతో ఉండడానికి ఇష్టపడట్లేదు, నాతో కలిసి జర్నీ చేయడానికి ఎవరు రావట్లేదు అని కంప్లైంట్స్ మన మీద మనం కంప్లైంట్స్ చేసుకొని పక్కన వాళ్ళకి అప్పచెప్తూ ఉంటాం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా. మనం ఆలోచన చేస్తూ ఉంటాం, ఎందుకలా అనేది మనకు తెలియదు. కానీ మన మీద అట్లా ఉండేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. మనకు పెద్దలు ఒక మాట చెప్తారు, దృష్టికోణం మార్చి చూడు సృష్టి మారిపోతుంది అని చెప్తారు. మనం చూసేటటువంటి దృష్టి కోణం మార్చి చూడాలి. మనం ఉన్నటువంటి ప్లేస్లో మనం ఆలోచన చేసిందే కాకుండా ఎదురుగుండేటటువంటి వాళ్ళ ప్లేస్లోకి వెళ్ళి కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అలా కాకుండా మనం నిలబడిన దగ్గరనే ఎవరో టీచర్స్ ఇద్దరు పిల్లల్ని పిలిచి సిక్స్ అని రాసి అటు ఒకరిని ఇటు ఒకరిని ఆపోజిట్లో నిలబెట్టి క్వశ్చన్ అడిగారంట. నిల నిలబెట్టి అడిగినప్పుడు అటు రైట్ సైడ్ ఉండే అతనేమో సిక్స్ అంటూ ఉన్నాడంట, లెఫ్ట్ సైడ్ అతనేమో నైన్ అంటూ ఉన్నాడంట. ఎవరు స్థానంలో వాళ్ళు కరెక్టే, కానీ వాళ్ళిద్దరు కొట్లాడుకుంటూ ఉంటే కొద్దిసేపు ఆగారంట. లేదు అది నైన్ అని ఒకరు, లేదు అది సిక్స్ అని ఒకరు అన్నారంట. అన్నప్పుడు టీచర్ వచ్చి ఆగండి ఆగండి, ఇద్దరు ఇప్పుడు ప్లేసులు చేంజ్ చేసుకోండి అని చెప్పిందంట. అప్పుడు ఒకరి ప్లేస్ లేక ఒకరు వచ్చిన తర్వాత సారీ నువ్వు నువ్వు చెప్పిందే రైటు అంటే నువ్వు చెప్పిందే రైటు అన్నారంట. అలాగా మనము అవుట్ ఆఫ్ the box వచ్చి ఆలోచన చేయాలి. సృష్టిలో అందరూ మనల్ని అప్రిషియేట్ చేయడానికి వాళ్ళు హ్యాపీగా ఉంటేనే అప్రిషియేట్ చేస్తారు. కొద్దిమందికి అప్రిషియేట్ చేయడం రాదు. ఎవరినైనా పొగడాలి అన్నా, ఎవరికైనా కామెంట్ పెట్టాలి అన్నా, ఇప్పుడు ఒక వీడియో బాగా నచ్చినా కూడా దానికి లైక్ చేయడానికి కూడా కొద్దిమందికి ఇష్టం ఉండదు. మరి అలాంటి వాళ్ళకు పక్కన వాళ్ళ నుంచి అప్రిషియేషన్ ఎలా వస్తుంది? ఫస్ట్ గ్రాటిట్యూడ్, మనము పక్కన వాళ్ళకు ఏది ఇస్తామో అదే తిరిగి వస్తుంది కదా. మనల్ని అయితే అందరూ పొగడాలి, మనల్ని అయితే అందరూ అప్రిషియేట్ చేయాలి, మనల్ని అయితే అందరు నెత్తిన పెట్టుకోవాలి, మనల్ని అయితే అందరూ పబ్లిసిటీ లాగా మన గురించి చెప్పాలి. మనమైతే మాత్రం ఒక్క మాట పక్కన వాళ్ళ గురించి మరిచిపోయి నిద్రలో కలలో కూడా ఒకరిని పొగటానికి మనకి ఇష్టం ఉండదు. అది కూడా ఒక ఆర్ట్, అది కూడా ప్రాక్టీస్ ప్రకారం వస్తుంది. ఒకేసారి అది రాదు. మనం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో, ఏదైతే మన మనసులో ఇది బాగుంది కదా అని ఫీల్ అవుతామో, వాళ్ళని అప్రిషియేట్ చేయడం మొదలుపెట్టినప్పుడు ఆ అప్రిషియేషన్కు మనకు రిటర్న్ గిఫ్ట్గా అప్రిషియేషన్ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ అనుకున్నాం కదా, నాకు ఎవరూ రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, అంత ప్రపంచం అంతా కూడా నన్ను ఎలానో చూస్తుంది, ప్రపంచం అంతా బాధలతో నిండిపోయింది, ప్రపంచం అంతా అందరూ క్రూయల్గా ఉన్నారు, ఇలాంటివన్నీ అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక అతను ఒక గురువుగారి దగ్గరకు వచ్చి ఇలానే అడిగాడంట, ప్రపంచం అంతా ఎందుకు ఇలా ఉంది అని. అడిగినప్పుడు గురువుగారు ఒక అద్దాలు, ఒక ఫిఫ్టీ మిర్రర్స్ ఫిట్ చేసినటువంటి ఒక రూమ్ లేక పంపించి, ఆ రూమ్ లేకపోయి ఒక్కసారి మనస్ఫూర్తిగా నవ్వుకొని బయటకు వచ్చేయన్నాడంట. అప్పుడు అతను ఆ రూమ్లోకి వెళ్ళాడు. నవ్వినప్పుడు అక్కడ ఉండేటటువంటి ఫిఫ్టీ మిర్రర్స్లో ఉండేటటువంటి వ్యక్తులందరూ కూడా నవ్వినట్టు కనిపించింది. ఇతనికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
మళ్ళీ కొద్ది రోజుల తర్వాత తనకు బాధగా అనిపించింది. ఆ మిర్రర్స్ రూమ్లోకి వెళ్ళి బాగా ఏడ్చాడంట. I hate you, I hate you అని అరిచి ఏడ్చినప్పుడు ఆ ఫిఫ్టీ మిర్రర్స్లో కూడా అదే విధంగా I hate you అనేటటువంటి ఆ వాయిస్ కానీ, ఆ ఎక్స్ప్రెషన్ కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ కనిపి కనిపించింది. కనిపించినప్పుడు భయపడి ఫాస్ట్గా బయటికి పరిగెత్తాడంట. అంటే మనం మన చుట్టూ ఉన్నటువంటి సమాజం ఒక రిఫ్లెక్టెడ్, మనం ఒక మిర్రర్ లాగా అనుకుంటే మనం ఏది ఇస్తూ ఉన్నామో అదే తిరిగి పొందుతూ ఉన్నాము అనేటటువంటిది కామన్ సబ్జెక్ట్. కాబట్టి ఫస్ట్ మనం ఎదుటి వాళ్ళని అప్రిషియేట్ చేయడం నేర్చుకుందాం. వాళ్ళని మనం ఎప్పుడైతే అభినందిస్తామో వాళ్ళను వాళ్ళు మనల్ని గుర్తించడం మొదలు పెడతారు. గుర్తించినప్పుడు ఆటోమేటిక్గా మనకు రిటర్న్ గిఫ్ట్గా అప్రిషియేషన్ వస్తుంది. అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. మన మీద మనకు ఒక నమ్మకం, ఒక రెస్పెక్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అందరిని అగ్రెసివ్గా ఏదేదో బాధ పెట్టాలి, కొట్టాలి, తిట్టాలి, అర్చాలి, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండకూడదు అనేటటువంటి మూడ్లో నుంచి బయటకు వచ్చేద్దాం. ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేద్దాం. ప్రతి ఒక్కరికి ఒక అప్రిషియేషన్ ఇచ్చేద్దాం. ప్రతి ఒక్కరికి మనము అనేటటువంటి విషయాన్ని నేను ఒక్కడనే ఇలా ఉన్నాను, నాకు ఎవరు సపోర్ట్ లేరని కాకుండా మేమందరము అనుకునేటటువంటి సొసైటీ అన్నీ మంచిగా మంచి ఆలోచనలు షేర్ చేసుకుందాం. టైం వేస్ట్ చేసుకొని చెత్త చెత్త కామెంట్స్ అన్నీ కూడా ఎవరికి ఫార్వర్డ్ చేయొద్దు. నాకున్నటువంటి ఫ్యామిలీ ఫేస్బుక్, యూట్యూబ్, ఫేస్బుక్ పేజ్లో చాలా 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 మంచి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఎందుకు అంటే నేను ఎప్పుడు కూడా నెగిటివ్గా కామెంట్ అనేది నేను ఇప్పటి వరకు తీసుకోలేదని అనుకుంటూ ఉన్నాను. మన ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళ రిఫ్లెక్షనే మాకు పాజిటివ్గా ఎనర్జీని ఇస్తుంది. Thank you.